వివాదాస్పద నటిగా పరిచయమైన తార Vanitha Vijayakumar. నెగటివ్ రివ్యూలు, వివాదాల ద్వారా ఫేమస్ అయిన వనిత విజయ్ కుమార్ నాలుగో పెళ్లి చేసుకోబోతోందట. తమిళనాడుతో పాటు తెలుగులో కూడా వివాదాస్పద నటిగా పరిచయం అయిన తార వనిత. మరి ప్రస్తుతం ఆమె మరోసారి పెళ్లి చేసుకోబోతుందంటూ వార్తలు వినిపిస్తోంది. వనిత ఎవరో కాదు, తెలుగు తమిళ భాషల్లో స్టార్ నటీనటులుగా వెలుగొందిన జంట విజయ్ కుమార్ అలాగే మంజులకి జన్మించిన పెద్ద కుమార్తె. దళపతి విజయ్ సరసన చంద్రలేఖ సినిమాతో ఆమె హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది వనిత. తర్వాత కొన్ని సినిమాలు చేసింది. అయితే అనుకున్న స్థాయిలో హీరోయిన్ గా ఎదగలేకపోయింది. సినిమా అవకాశాలు రాకపోవడంతో 2000 సంవత్సరంలో నటుడు ఆకాష్ ని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయింది. ఇక అయితే కొంతకాలానికి ఆకాష్ తో మనస్పర్ధలు వచ్చాయి, విడాకులు తీసుకుంది. అప్పటికే ఒక బాబు జన్మించగా ఆ బాబు విషయంలో తండ్రి మాజీ భర్తతో కొట్లాటకు దిగింది వనిత. ఆ తర్వాత ఆనంద్ అనే వ్యాపారిని పెళ్లి చేసుకుంది. అతనికి జయనిత పుట్టింది. అయితే కొడుకు విజయ్ హరి తండ్రి వద్దే ఉండేందుకు కోర్టు అనుమతించింది. దాంతో వనితను వదిలేసి తండ్రి తాత దగ్గర అతను పెరిగారు. అదేవిధంగా వనిత మొదటి భర్త కుమార్తె జోవిక ప్రస్తుతం వనితతో కలిసి ఉంటోంది. అంతేకాకుండా తన రెండవ భర్తకు పుట్టిన కూతురు జయనిత తన తండ్రితో నివసిస్తుండగా వనిత బిగ్ బాస్ 3తో మంచి ఫేమ్ తెచ్చుకుంది. బిగ్ బాస్ షోకి కావాల్సినంత కాంట్రవర్సీని యాడ్ చేసిన వనితకు వట్టి కూర్చి వనిత అనే పేరు కూడా వచ్చింది. అంతేకాదు బిగ్ బాస్ కి సంబంధించినటువంటి ఆ పేరు వల్లే బయట దాడికి కూడా గురైంది వనిత విజయ్ కుమార్. వనిత తన మూడవ పెళ్లి వివాదంతో అయితే కొనసాగుతోంది. మూడో పెళ్లి మరీ 3 రోజులకే పెటాకులు అవ్వడం ప్రముఖంగా చెప్పుకోవడం. 2020లో పీటర్ పాల్ ని వివాహం చేసుకుంది. కానీ అనితతో విభేదాల కారణంగా అతని ఇంటి నుంచి గెంటేసింది వనిత. కొంతకాలానికి అతనికి గుండెపోటుతో మరణించాడు. ఇక దీంతో పాటు కొన్ని రొమాన్స్ వివాదాలు చిక్కుకున్న వనిత దాని నుంచి కోలుకుంది. ఇప్పుడు పూర్తిగా చిత్ర పరిశ్రమపై అయితే ఆమె దృష్టి సారించిందని చెప్పాలి. వనిత తన మూడో పెళ్లి వివాదంతో అయితే ఇంకా బయటకు రానేలేదు. యూట్యూబ్ ఛానల్లో ఇటీవల ముగిసిన బిగ్ బాస్ షోపై విమర్శలు కురిపించింది. ఇదిలా ఉంటే వనిత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందులో వీడియోలు పోస్ట్ చేస్తుంది. వనిత గార్మెంట్ బిజినెస్ కూడా చేస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వనిత తన కూతురితో ఉన్న ఫొటోస్ని ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక తాజాగా వినిపిస్తున్న వార్త ఏంటంటే ఆమె నాలుగో పెళ్లి చేసుకోబోతుందట. సో ఒక అభిమాని వనితను తదుపరి పెళ్లి గురించి క్వశ్చన్ చేశారు. ఊహించనిది ఊహించండి అని వనిత తన అభిమానానికి బదులిచ్చింది. దీంతో వనిత నాలుగో పెళ్లి కూడా రెడీ అవుతుందని టాక్ గట్టిగా వినిపిస్తోంది. మొత్తానికి మన దేశంలో ఇంతకంటే ఇంపార్టెంట్ అంశం ఇంకోటి లేదా, ఈవిడ గురించి చర్చించుకోవడం తప్ప అంటూ మరికొంతమంది విశ్లేషిస్తున్నారు.